వెల్కమ్ స్టార్ నెల్లూరు జిల్లాలో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న బారాషహీద్ దర్గాకు వస్తున్న భక్తులు సముద్ర స్థానం నిమిత్తం మైపాడు బీచ్కు అధిక సంఖ్యలో భక్తులు పోటెత్తారు ఈ నేపథ్యంలో కొవ్వూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి భక్తులకు ఎటువంటి అంతరాయం ఆటంకాలు జరగకుండా తగిన విధంగా ఏర్పాట్లు చేయించారు ఇందులో భాగంగా సముద్రంలో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా గజ ఈతగాలను దువ్వూరు కళ్యాణ్ రెడ్డి సహకారంతో ఏర్పాటు చేయించారు అలాగే వచ్చిన భక్తులకు త్రాగునీరు మరియు పోలీస్ బందోబస్తు తగిన విధంగా ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు ఈ నేపథ్యంలో ఇందుకూరుపేట ఎంపీడీఓ సాయి లహరి మాట్లాడుతూ కొవ్వూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాల మేరకు సముద్ర స్థానానికి వస్తున్న ముస్లిం సోదరులకు సోదరీమణులకు తగిన విధంగా అన్ని ఏర్పాట్లు చేయించామని తెలియజేశారు పదిహేడో తారీఖు నుంచి మనకి ఇరవై ఐదు వరకు ఇది ఇరవై పది రోజుల వరకు మనకి ప్రోగ్రామ్ అవుతుంది ఇరవై ఆరు దీనికి సంబంధించి జనాలు ఎవరైతే ఉన్నారు ప్రజలు వివిధ ప్రాంతాల నుంచి మన డిస్టిక్ నుంచి మనకు డిఫరెంట్ స్టేట్స్ నుంచి కూడా వస్తూ ఉంటారు అందులో వాళ్ళు దర్గాకు వెళ్ళి అదేవిధంగా ఇటు మైకోడ్ బీచ్కి వచ్చి వెళ్తూ ఉంటారు దీని మూలంగా మనం మేమేం ఏం చేశామన్నట్టు శానిటేషన్ యాక్టివిటీ డైలీ మార్నింగ్ ఈవినింగ్ ఈ టైమ్స్లో మొత్తం క్లీనింగ్ మొత్తం నీచువల్సే క్లీనింగ్ యాక్టివిటీసుంగ్ పౌడర్ అవైలబిలిటీ ఇవన్నీ చేయడం జరిగింది అదేవిధంగా మన పోలీసులు వాళ్ళు కూడా ఉండడం జరిగింది ఇక్కడ మహిళా పోలీసులు పెట్టాము పెట్టాము ఈరోజు లీవ్ అయినప్పటికీ కూడా ఆ పంచాయతీ కార్యదర్శి గారు ఇద్దరు రావడం జరిగింది ఆల్ సిటీ స్టాఫ్ అందరూ ఇక్కడ ఉన్నారండి మహిళా పోలీసులు కూడా ఇక్కడే పెట్టడం జరిగింది వీళ్ళు కంటిన్యూగా ఇక్కడ మాటలు చేస్తున్నారా పొద్దు నుంచి సాయంత్రం దాకా ఎవరు ఎటువైపు వెళ్లకుండా లోపలికి లోతుగా వెళ్ళకుండా మేనేజ్ చేయడం జరుగుతుంది అదేవిధంగా గది గీతకాలని పన్నెండు మందిని పెట్టడం జరిగిందండి వాళ్ళు ఆల్ ఓవర్ ది ప్లేస్ డిస్ట్రిబ్యూట్ అయ్యి ఉన్నారు ఎక్కడైనా సరే జనాలు లోపలికి లోతుగా వెళ్తున్నట్టు జరిగితే మాత్రం వాళ్ళు వెంటనే అడ్డుకొని ఆదుకునే విధంగా చేస్తున్నారు పోలీసు వాళ్ళు కూడా ఎక్కడే సార్ వాళ్ళు కూడా ఆన్ డ్యూటీ అండి ఏమైనా ఇష్యూస్ ఉంటే ఈ ప్రోగ్రామ్ రొట్టెలు పొట్టగ మొత్తాన్ని ఇక్కడ ఏ ఇష్యూ రాకుండా మనకి మేనేజ్ చేయమని చెప్పి కన్సర్న్ డిపి మేడం చెప్పడం జరిగింది డిస్టిక్ లెవెల్ స్థాయిలో ఆఫీషియల్ అట్ ద సేమ్ టైమ్ మన ఎమ్మెల్యే గారు కోరు ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు మేడం దీన్ని పర్సనల్ గా మానిటర్ చేస్తున్నారు ఇక్కడ ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా చూసుకోమని కూడా స్పెషల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అందువల్లే మనం ఎంఎస్పీస్ ని కన్సర్న్ పంచాయత్ సెక్రటరీ గారిని పోలీసుని కూడా ఇక్కడే ఉండే విధంగా మేము